ఆంధ్రప్రదేశ్లో గత వైసీపీ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసి రేషన్ మొదలు పెన్షన్ వరకు వారి ద్వారానే అందించేవి. వాలంటీర్ వ్యవస్థతో ప్రజలకు గంటల తరబడి క్యూలో ఉండటం, కార్యాలయాల చుట్టూ కాళ్ళరిగేలా తిరగటం తప్పేది. ఓ విధంగా మంచి ఫలితాలను ఇచ్చిందని చెప్పొచ్చు. దీంతో తెలంగాణ సర్కార్ కూడా ఇలాంటి వ్యవస్థను ఏర్పాటు చేయాలని భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఏపీలో వాలంటీర్ వ్యవస్థకు కనీసం పదవ తరగతి విద్యార్హత కలిగిన వారిని నియమించడం జరిగింది. వాలంటీర్ల గౌరవ వేతనం ఐదు వేల ఏడు వందల యాభై అందించారు. ఏపీలో ఈ వాలంటీర్ల వ్యవస్థకు ఎలాంటి రాత పరీక్ష లేకుండానే ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేశారు. అయితే ఇప్పుడు ఇలాంటి వ్యవస్థను తెలంగాణలో కూడా అమలు చేయాలని రేవంత్ ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పంచాయతీరాజ్ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించి ఆ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ వ్యవస్థపై నివేదిక సమర్పించాల్సిందిగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఎన్నికల ముందు కూడా రేవంత్ రెడ్డి ఈ విషయం గురించి చర్చించడం జరిగింది. అంతేకాక ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణలో గ్రామీణ ప్రాంతాల్లో తలెత్తిన సమస్యలను దృష్టిలో ఉంచుకొని సాధ్యమైనంత త్వరగా వాలంటీర్ వ్యవస్థను ప్రవేశపెట్టాలని భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. దీని ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ సంక్షేమ పథకాలు అర్హులైన ప్రజలకు అందే విధంగా చూడొచ్చని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. దీంతో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు మంది వాలంటీర్స్ను నియమించే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం ఈ వాలంటీర్ల వ్యవస్థపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. సంక్రాంతి తరువాత ఈ వ్యవస్థపై ముఖ్యమంత్రి అధికారులతో సమీక్ష జరిపిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ నియామకాలపై స్పష్టత వస్తుంది. మరి తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి వాలంటీర్ వ్యవస్థ అమల్లోకి వస్తే ఎలాంటి విద్యార్హత ఉంటుంది, ఎంత వేతనం ఇస్తారు అనేది తెలియాల్సి ఉంది.